Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో బైక్ ర్యాలీ నిర్వహించి నిరసన తెలిపిన మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు. గుత్తి మున్సిపాలిటీ ఇంజనీరింగ్ విభాగం అధ్యక్షుడు రాజా, ఉపాధ్యక్షుడు మురళి ఆధ్వర్యంలో గురువారం ఇంజనీరింగ్ కార్మికులతో కలిసి బైక్ ర్యాలీ నిర్వహించారు. ముందుగా బైక్ ర్యాలీ మున్సిపల్ కార్యాలయం నుండి గాంధీ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు రాజా, ఉపాధ్యక్షుడు మురళి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు సంక్షేమ పథకాలు అందేలా చూడాలని, తల్లికి వందనం అందరికీ వర్తింప చేయాలని, అలాగే ఇరవై ఒక్క వేతనం మరియు అలాగే ఇరవై ఒక్క వేతనం మరియు సమాన పనికి సమాన వేతనం జీవో నెంబర్ థర్టీ సిక్స్ ప్రకారం జీతాలు ఇవ్వాలని కోరారు. లేకుంటే మున్ముందు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో ఇంజనీరింగ్ విభాగం అధ్యక్షుడు రాజా, ఉపాధ్యక్షుడు మురళి, ప్రధాన కార్యదర్శి రవి, సహాయ కార్యదర్శి నరసింహ, సహాయ కార్యదర్శి ఆది మరియు ఇంజనీరింగ్ కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులు అధ్యక్షుడు సూర్యనారాయణ, ఉపాధ్యక్షుడు మహేష్, ప్రధాన కార్యదర్శి రామాంజనేయులు, సహాయ కార్యదర్శి సుంకన్న మరియు మున్సిపల్ కార్మికులు పాల్గొన్నారు.
ఎట్లో ఎంతో పోలేలా.